Hello friends, welcome back to Telangana Koluvulu official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో కానిస్టేబుల్ సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్లయితే కానిస్టేబుల్ సంబంధించి wrong క్వశ్చన్ సంబంధించి ఈరోజు అయితే హియరింగ్ అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఇందులో అంటే ఏ క్వశ్చన్స్కి wrong క్వశ్చన్స్కి సంబంధించి అంటే వాటికి సంబంధించిన సొల్యూషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేసి ఇక్కడ క్లియర్ అంటే జడ్జిమెంట్ ఎలా జరిగింది అనేసి ఇక్కడ ఈ వీడియోలో మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ముందుగా వచ్చేసి ఎవరైతే ఈ కానిస్టేబుల్ సంబంధించిన అప్డేట్స్ కొరకు చూస్తున్నట్లయితే ఖచ్చితంగా మీకు మరిన్ని అప్డేట్స్ కొరకు అయితే మల్లం క్రియేషన్ ఛానల్స్ని అయితే ఒకసారి అయితే క్లియర్ అంటే మీరు చెక్ చేసుకోండి. బ్రదర్ అయితే మీకు కానిస్టేబుల్ సంబంధించిన అన్ని అప్డేట్స్ అయితే మీకు లైవ్ రూపంలో ఇస్తారు ఖచ్చితంగా. అందులో ఒకసారి అయితే ఛానల్ చెక్ చేయండి. అందులో మీకు కానిస్టేబుల్ సంబంధించిన అన్ని అప్డేట్స్ అయితే మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇవాళ జరిగిన జడ్జ్మెంట్ అంటే హియరింగ్ వచ్చేసి చూసినట్లయితే wrong క్వశ్చన్స్ సంబంధించి ఇక్కడ చాలామంది అభ్యర్థులు అయితే సఫర్ అయితే కావడం జరుగుతుంది. ఎందుకంటే ఎగ్జామ్ అయితే చాలా అయిపోయింది, బట్ ఈ wrong క్వశ్చన్స్ సంబంధించిన అంటే కోర్టు కేసు అయితే ఇంకా నడుస్తుంది కాబట్టి, అదేవిధంగా జియో 46 నెంబర్ అంటే జియో 46 సంబంధించిన క్యాండిడేట్స్ కూడా ఇక్కడ ఈ కొంతమంది అభ్యర్థులు కూడా ఇక్కడ కేసు వేయడం అయితే జరిగిందండి. అలాగే జియో 56, 57 వాళ్ళు కూడా ఈ నోటిఫికేషన్ రద్దు చేస్తామంటూ కూడా వాళ్ళు కూడా కొంచెం కేసెస్ అయితే వేయడం జరిగింది. అలాగే వీటికి సంబంధించి కూడా ఈరోజు అయితే ఇక్కడ హియరింగ్ చూసినట్లయితే ఉదయం 10 గంటలకు అయితే కోర్టు అనేది స్టార్ట్ కావడం జరిగిందండి. వాటికి సంబంధించి ఇక్కడ గట్టిగా వాదనలు అయితే వినిపించడం అయితే జరిగింది. ఇక్కడ జస్టిస్ ఇక్కడ క్లియర్ చూసుకున్నట్లయితే హానరబుల్ శ్రీ జస్టిస్ అభినంద్ కుమార్ గారు అయితే గట్టి వాదనలు అయితే వినిపించడం అయితే జరిగింది. అలాగే తరచూ న్యాయవాదులు కూడా దానికి సంబంధించిన వాదనలు అయితే వినిపించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా చూసినట్లయితే వీటికి సంబంధించి చూసినట్లయితే 4 మార్క్స్ సంబంధించి కూడా గట్టి వాదనలు అయితే వినిపించడం జరిగిందండి జడ్జి గారు కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ ముందుగా వచ్చేసి ఇంగ్లీష్లో అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి కానీ తెలుగులో మాత్రం ట్రాన్స్లేషన్లో తప్పు ఉందంటూ కూడా జడ్జి గారు అయితే అనడం జరిగిందండి. వాటికి సంబంధించి కూడా ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు మీరైతే. ఫ్రెండ్స్, ఇక మొత్తం ఎన్ని ప్రశ్నలు తప్పున్నాయని అని జడ్జిమెంట్ అంటే జడ్జి గారు అడగగానే అడ్వకేట్ సార్ అంటే ఆపోజిట్ అడ్వకేట్ రమేష్ చిల్లా గారు అయితే అనడం జరిగిందండి. మొత్తం టోటల్గా 11 క్వశ్చన్స్ అయితే ఉండడం జరిగిందని అన్నారు. బట్ 11 క్వశ్చన్స్ ఎక్కడే అని జడ్జి గారు అడిగితే అంతకుముందు సింగిల్ బెంచ్లో ఉన్నప్పుడు 4 క్వశ్చన్సే కదా అని అడగడం జరిగితే ఇక్కడ 11 క్వశ్చన్స్ అనేసి చెప్పడం జరిగింది. వాటికి సంబంధించి నేను అది నా నెట్వర్క్ ఇష్యూ వల్ల నేను వీడియో చూడలేకపోయినా దానికి సంబంధించి కూడా నేను మల్లం క్రియేషన్ ఛానల్లో అంటే నా బ్రదర్ అప్లోడ్ చేయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక గత హియరింగ్లో మాత్రం సింగిల్ బెంచ్ వాళ్ళైతే ఓన్లీ 4 క్వశ్చన్స్ ఉన్నాయని అడగడం జరిగిందంటూ కూడా ఇక్కడ జడ్జి గారు అయితే అడగడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వాటికి సంబంధించిన 4 క్వశ్చన్స్ ఏ ఏ క్వశ్చన్స్ అడిగి చూద్దాం ఒకసారి. ముందుగా వచ్చేసి మిసైల్ అంటే అగ్ని క్షిపణి అయితే ఉంటుంది కదా, వాటికి సంబంధించి ఒక క్వశ్చన్ అయితే అడగడం అంటే దానికి సంబంధించి అడగడం జరిగింది. ఇందులో ఇక్కడ 100 అంటే 100 మీటర్స్ లోపల ఉన్నదాన్ని షార్ట్ రేంజ్ అని, అలాగే 100 మీటర్స్ ఎబోవ్ ఉన్నదాన్ని లాంగ్ రేంజ్ అని అనడం జరిగిందంటూ కూడా కొంత ఈ జడ్జిమెంట్ అంటే జడ్జి గారికి ఉన్న ఇక్కడ అడ్వకేట్ సార్కి కూడా కొన్ని వాదనలు అయితే వినిపించడం అయితే జరిగింది. ఇక అలాగే నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గురించి కూడా కొన్ని వాదనలు అయితే వినిపించడం అయితే జరిగింది. అలాగే అల్లావుద్దీన్ ఖిల్జీ క్వశ్చన్ సంబంధించి కూడా కొన్ని వాదనలు అయితే వినిపించడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి తుది నిర్ణయం వచ్చేసి కొన్ని స్టేట్స్కి సంబంధించిన కోర్టెస్ అయితే ఉంటాయి కదా, కొన్ని కేసెస్కి సంబంధించి అందులో వాటిపైన బేస్ చేసుకుంటూ అంటే కర్ణాటక కోర్టుకు సంబంధించి కొన్ని కేసెస్ అయితే ఉంటాయి కదా, వాటిని బేస్ చేసుకుంటూ ఇక్కడ తుది నిర్ణయం అయితే తీసుకొని ఉన్నట్లు కూడా జడ్జిమెంట్ అంటే జడ్జి గారు అయితే చెప్పడం జరిగింది. వాటికి సంబంధించి రేపటిలోగా అంటే రేపైతే వీటికి సంబంధించిన హీరింగ్ అయితే ఉంటుందండి మళ్ళీ, అంటే దానికి సంబంధించి రేపటికి వాయిదా వేయడం జరిగింది. ఇక 3 క్వశ్చన్స్ ఇంకా 4 క్వశ్చన్స్ సంబంధించిన ఆల్రెడీ ఇక్కడ కంప్లీట్ అయితే కావడం జరిగింది. ఇక మొత్తంగా మళ్ళీ చూస్తే మొత్తం టోటల్గా 11 క్వశ్చన్స్ కదా, ఇక్కడ 4 క్వశ్చన్స్ అయితే కంప్లీట్గా అయితే కావడం జరిగింది. అంటే వాటికి ఒక సొల్యూషన్ అయితే దొరికింది. ఇంకా 7 క్వశ్చన్స్కి సంబంధించి రేపటికి వాయిదా అంటే వాయిదా పడడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి జడ్జిమెంట్ గారు అయితే ఎక్స్పర్ట్ కమిటీ గురించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ మాట్లాడడం జరిగింది. ఎక్స్పర్ట్ కమిటీకి సంబంధించి ఎన్నో రోజులుగా వాటికి సంబంధించిన ఎక్స్పర్ట్ కమిటీ కూడా వీటికి సంబంధించిన సొల్యూషన్స్ అయితే ఎదుగుతుంది. అలాగే వీటికి సంబంధించి ఎక్స్పర్ట్ కమిటీ వచ్చేసి అడగడం అంటే జడ్జి గారు అయితే అడగడం జరిగింది ఏంటంటే ఎగ్జామినేషన్ వచ్చేసి ఎవరు కండక్ట్ చేస్తున్నారని అడగడం వల్ల జేఎన్టీ వాళ్ళు అయితే ఈ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ అయితే చేయడం జరిగిందండి. వాటికి సంబంధించి కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే అడగడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక వీటికి సంబంధించి రేపు తుది నిర్ణయం అయితే తీసుకొని ఉన్నట్లు కూడా కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం ఖచ్చితంగా Telangana koluvulu YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫర్ మోర్ లేటెస్ట్ అప్డేట్స్ కొరకు అయితే ఖచ్చితంగా కానిస్టేబుల్ అప్డేట్స్ కొరకు అయితే మల్లం క్రియేషన్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you everyone. జై హింద్.